హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులైతే నేరుగా జమ కాబోతున్నాయి. మొదటగా ఈ జిల్లాల వారీగా రైతుల ఖాతాలలో 11 గంటల నుండి డబ్బులు జమ చేస్తామని అయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి, పిఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేయడం జరిగింది. ఈ డబ్బులు అనేది కూడా 11 గంటల నుండి జిల్లాల వారీగా జమ చేస్తామని అయితే తెలిపారు. అది కూడా క్రిస్మస్ కానుకగా రైతులందరి ఖాతాలలో ఈ డబ్బులు జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. ఇంకా మనకి సరైన అప్డేట్ అనేది కూడా లేదు, కానీ ఖచ్చితంగా క్రిస్మస్కి అయితే డబ్బులు విడుదల చేస్తామని అయితే తెలపడం జరిగింది. ప్రతి రైతు కూడా వెంటనే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకొని బ్యాంక్ బుక్లకు ఆధార్తో పాటు మొబైల్ నెంబర్ లింక్ అనేది చేసుకోండి. అలాగే ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకోవాలి. ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకొని ఉండాలి. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 9,000 రూపాయలు అనేది కూడా తొలి విడతగా జమ అవుతాయి. పిఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 18వ విడతగా 2,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లో జమ అవడం జరుగుతుంది. వెంటనే కూడా తగిన పత్రాలు అనేది కూడా లేనట్లయితే వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోండి. లేదా దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాలను సంప్రదించినట్లయితే మీకు తగిన పత్రాలు అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఏమైనా లేనట్లయితే వెంటనే కూడా సెర్చ్ చేసుకుని మీ దగ్గర అయితే పెట్టుకోండి. వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం వచ్చినప్పుడు అప్లై చేసుకోవడానికి వీలుంటుంది. ఇంకా డబ్బుల విషయానికి వస్తే ఇంకా మనకి సరైన అప్డేట్ అనేది కూడా ఇవ్వలేదు. కానీ ఒకవేళ ఏమైనా కంపల్సరీ డబ్బులు అనేది కూడా జమ చేసినట్లయితే ఈ సంవత్సరం ఆఖరి కాబట్టి క్రిస్మస్ కానుకగా రైతులందరి ఖాతాల్లో డబ్బులు జమ చేసే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. దయచేసి నేను చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా రెడీ చేసుకోండి. ఎప్పుడైనా సరే ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.